ఓం హనుమతే నమః. హనుమంతుడి గురించి మనం ఎక్కువగా వింటాం. రామభక్తుడు, బలవంతుడు, శక్తివంతుడు అని. కానీ చాలామందికి తెలియని కొన్ని రహస్యాలు కూడా ఉన్నాయి. హనుమంతుడి రహస్యాలు. హనుమంతుడు చిరంజీవి. హనుమంతుడికి రాముని వరప్రసాదం ఉంది. కలియుగంలో కూడా ఆయన జీవించి ఉన్నారు. ఎక్కడైనా భక్తులు నిజమైన భక్తితో జపిస్తే హనుమంతుడు అక్కడ ప్రత్యక్షమవుతాడట. హనుమంతుడి శక్తి గురించి మన అందరికీ బాగా తెలుసు. హనుమంతుడు శనికి గురువు. శనిగ్రహం దోషం హనుమంతుడి దగ్గర పనిచెయ్యదు. హనుమంతుడు చిన్నప్పుడు శనిని కట్టేసి అతడికి పాఠం చెప్పాడు. అందుకే శని దోష నివారణకు హనుమాన్ ఆరాధన ప్రత్యేకంగా చేస్తారు. హనుమంతుడు రాముణ్ణి ఒకసారి కాదు, రెండుసార్లు కలిశాడు. మనం రామాయణంలో రాముడి సేవలో ఉన్న హనుమంతుడి గురించే వింటాం. కానీ మహాభారత కాలంలో కానీ మహాభారత కాలంలో కూడా భీముడికి సోదరుడిగా ప్రత్యక్షమవుతాడు. భీముడు వాయుపుత్రుడు, హనుమంతుడు కూడా వాయుపుత్రుడు. అందుకే ఇద్దరు అన్నదమ్ముల్లా కలిశారు. హనుమంతుడి శరీర రహస్యం గురించి. హనుమంతుడు తన శరీరాన్ని తాను కోరుకున్న విధంగా మార్చుకోగలడు. చిన్న వానరంలాగా లేదా గగనాన్ని తాకేంత పెద్ద రూపంలో ఉండగలడు. ఇది ఆయన తపస్సు ద్వారా పొందిన అష్టసిద్ధులు. ఏదైనా కోరిక బలంగా కోరుకుంటే హనుమంతుడు అది తప్పక తీరుస్తాడని అందరూ నమ్ముతారు. హనుమంతుడికి భగవద్గీత వినిపించింది. మహాభారత యుద్ధ సమయంలో అర్జునుని రథంపై ఉన్న ధ్వజం హనుమంతుడే. అందువల్ల శ్రీకృష్ణుడి గీతను అర్జునునికి ఉపదేశిస్తున్నప్పుడు హనుమంతుడు కూడా ఇంకా ఈ భూమి మీద ఉన్నాడు అని కొన్ని పౌరాణిక గ్రంథాలు చెబుతున్నాయి. హిమాలయాల్లో లేదా గంధమాదన పర్వతంలో ఆయన యోగ సమాధిలో ఉన్నారని పండితులు చెబుతున్నారు. శ్రీరాముడు మరియు హనుమంతుడు ఎప్పుడు కూడా సొంత అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేవారు. హనుమంతుడిని ఎవరైతే భక్తితో అలాగే నమ్మకంతో పూజిస్తారో వారికి అనుకున్న కోరికలు అన్నీ ఆ ఆంజనేయ స్వామి
జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం
ఇప్పుడు
తీరుస్తాడు.
రామనామ వరానమే.
భక్తులు రామనామాన్ని పిలిస్తే హనుమంతుడు ప్రత్యక్షం అవుతాడని ప్రజల విశ్వాసం.
అని ఎప్పుడు కూడా భక్తులు ఈ నామాన్ని జపిస్తూ ఉంటే వారికి అంతా మంచి జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.